మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు 129వ దావీదు కీర్తన ధ్యానం చేసుకున్నట్టుగాను ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఇశ్రాయేలును గూర్చి వ్రాయబడిన లేఖనము. ఇశ్రాయేలీలు శ్రమలో ఉన్నారు, వేదనలో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు, అగ్ని మధ్య నివాసమున్నారు, శత్రువుల మధ్య నివాసమున్నారు. అయితే వీరిని గూర్చి ముందుగానే ప్రకటించబడింది, ప్రవచించబడింది. ఎవరు ప్రవచించి ఉన్నారనగా ప్రవచన కారుడు ఎవరు అనగా కీర్తనాకారుడు దావీదు మహారాజును దేవుడు ఈ యొక్క ప్రత్యక్షత తెలియచేయుటకై వాడుకున్నాడు. ఇశ్రాయేలు ఇట్లనును ఏమని అనబోతూ ఉన్నాడు? నా యవ్వన కాలం మొదలుకొని పగవారు నాకు అధిక బాధలు కలగచేయుచు వచ్చిరి. పగవారు ఎంతో మంది ఎన్నో రకాలుగా శ్రమల పాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి నా యవ్వన కాలము మొదలుకొని శ్రమల పాలు చేస్తూ ఉన్నారు అని వ్రాస్తూ ఉన్నాడు. Many times they have persecuted me from my youth up. Many times, many a time have they afflicted me from my youth. May Israel now say. ఈ విధంగానే అంటారు. ఏమని అంటారు? Many times, many times they have afflicted me అని. అందువల్ల వేదన, శ్రమ, దుఃఖము, బాధ వారు అనుభవిస్తూనే ఉన్నారు. ఇశ్రాయేలీలు శత్రువుల నడుమ వారు జీవించుతూనే ఉన్నారు. వారిని వారు తరుముతూనే ఉన్నారు. వారు చెదిరిపోయి ఆయా దేశముల పాలు అయి ఉన్నారు. వారు అక్కడ శరణార్థులుగానే జీవిస్తూనే ఉన్నారు. వారు వేరే దేశంలో పరజనులుగానే ఉన్నారు. నా ప్రియమైన వాళ్ళారా, అనేకమైన యుద్ధాలు, ఆయా రాజులు, మనము దానియేలు గ్రంథములు ధ్యానం చేసినట్టు అక్కడ ఎన్ని రాజ్యాలు ఇశ్రాయేల్ వారి మీద పడినాయి. ఎన్నో రాజ్యాలు, కల్దీయులు, పారసీకులు, బబులోను రాజు, నెబుకద్నెజరు రాజు, రోమీయులు, అనేకమైన దేశాలు వారి యొక్క బలమంతా కూడా ఉపయోగించి ఇశ్రాయేలు వారి మీద పడినప్పుడు వారు వేదన చెంది ఉన్నారు. యవ్వన కాలం మొదలుకొని పగవారు నాకు అధిక బాధలు కలగచేసి చేయుచూ వచ్చి ఉన్నారు అని వ్రాస్తూ తన వేదనను వెల్లడి చేసుకుంటూ ఉన్నాడు. ఇక్కడ 129వ సంకీర్తనలో ఈ బాధను, తన యొక్క వేదనను తెలియచేస్తూ ఉన్నాడు. నా యవ్వన కాలం మొదలుకొని నాకు అధిక బాధలు కలగ చేయుచూ వచ్చారు. అధిక బాధలు, బాధలలో ఆకలి బాధలు, నివాసము లేని బాధలు, వారికి స్వాతంత్రత లేని బాధలు, బానిసత్వము, వారి యొక్క స్త్రీలను బలత్కారపు మానభంగాలు, వారి యొక్క యవ్వన రాజులను వారు వధ చేసి ఉన్నారు. ఆ యొక్క వీధులు, యెరూషలేము వీధులు రక్తపాతముతో నిండిపోయి ఉన్నాయి. లక్షలాది మంది మృతి చెంది ఉన్నారు. నా ప్రియులారా, ఇప్పటికింకా ఇశ్రాయేలు మీద తలపడుతూనే ఉన్నారు, ఇంకా ఎగసి వస్తూనే ఉన్నారు. ఆలోచన చేద్దాము. ఐగుప్తీయులు, పలస్తీనీలు, హెజ్బుల్లా, ఇటు లెబనోను, సిరియా, ఇటు ఇరాన్, ఇంకా శత్రు దేశాలన్నీ కూడా ఎదురుపడి ఇంకా దాడి చేస్తూనే ముందుకు ఎగసి వస్తూ ఉన్నాయి. అనేక దేశములకు ఫండింగు ఆయా శత్రు దేశాలే సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. ఈ విధంగా చిన్న దేశములో, ఆ చిన్న వైశాల్యములో ఉన్న ఆ యొక్క ఇశ్రాయేలీయులను ఎందుకు ఈ విధంగా వారు ద్వేషిస్తూ ఉన్నారు? ఎందుకు వారు అధికమైన పగ కలిగి ఉన్నారు, అధిక బాధలు కలుగ చేస్తూ ఉన్నారు అనే విషయాన్ని మనము గమనించినప్పుడు, వారు దేవుని నామము ఎరిగినందున, దేవుని నామమును భరించుచూ ఉన్నందున, దేవుని యొక్క రక్త సంబంధులు అయినందువలన వారి మీద పగ, ద్వేషం.